ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. జ్యేష్ఠమాసంలో వచ్చే పున్నమి నాడు వ్యవసాయ పనులు ప్రారంభించడం రైతులకు ఆనవాయితీ. అందుకే ఈ పౌర్ణమిని ఏరువాక పున్నమిగా పిలుస్తారు. శ్రీకృష్ణాపురంలోని దేవస్థానం నృసింహవనం వ్యవసాయ క్షేత్రంలో ఏరువాక పున్నమి వేడుక సాంప్రదాయంగా జరిగింది. ఎద్దులకు, నాగలికి, భూమికి సాంప్రదాయ పూజలు చేసి ఈవో శ్రీనివాసమూర్తి నాగలి పట్టి పొలం దున్ని విత్తనాలు చల్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి వ్యవసాయ క్షేత్రంలో ఏరువాక కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇది రైతులందరూ కూడా ఎంతో విశిష్టంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగా మనం కూడా మన క్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఎడ్లతోటి మనం దున్న దున్నడము, భూమిని దున్నడం, అదేవిధంగా విత్తనాలు చల్లడం లాంటి కార్యక్రమాలు మనం ఇక్కడ చేయడం జరిగింది.
ఇంద్రపత్ని వ్యాపిని సరజ వాయుమతి జలశయని.
గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఈవో గారు రామచంద్రమోహన్ గారు ఇక్కడ మన సిబ్బంది రాజు గారు కానీ మన ఈఏలు కానీ వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేశారు. దాదాపు వంద ఎకరాలు, ఇక్కడ ఒక ఎనభై ఎకరాలు, పక్కనే ఇంకొక ట్వంటీ ఏకర్స్, ఇలా ఒక వంద ఎకరాల్లో మనకి ఎక్కడ ఏ స్వామివారికి లేనటువంటి ఈ ఒక వ్యవసాయ క్షేత్రం మనకు ఉంది. ఇందులో అన్ని రకాల ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ కానీ, అదేవిధంగా స్వామివారికి అవసరమైన పుష్పాలు కానీ, తర్వాత మనం ఇరవై ఎకరాలు ఏదైతే సపరేట్గా ఉందో అక్కడ ఆ కూరగాయలు కూడా పండిస్తున్నాం. అన్నదానానికి అవసరమైనటువంటి అన్ని రకాల కూరగాయలు కూడా మనం ఇక్కడి నుంచి ఇస్తూ ఉన్నాం. మ్యాంగో తోపు కూడా ఇక్కడ ఉంది. తర్వాత మిగతా అదర్ మారేడు చెట్లు కానివ్వండి, తులసి దళాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి సంపంగి చెట్లు కానివ్వండి, అంటే పుష్పాలు, ఇవన్నీ కూడా మనకి ఈ క్షేత్రం నుంచి విశేషంగా లభిస్తున్నాయి. స్వామివారికి ఇవన్నీ కూడా మనం సమర్పించుకుంటూ ఇంకా మరింతగా మనం ఈ వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరిన్ని కూరగాయలు అంటే మన అన్నదానానికి అవసరమైన అన్ని రకాల కూరగాయలు మనం ఇక్కడ పండించే విధంగా పండించుకోవడం, అవి అన్నదానానికి అదేవిధంగా వేద పాఠశాల విద్యార్థులకి, హాస్టల్ విద్యార్థులకి ఇచ్చే విధంగా కూడా మన కార్యక్రమం చేస్తున్నాం. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.